చేదు వార్తని షేర్ చేసుకుంటూ మరోసారి వార్తల్లో నిలుస్తూ వచ్చేసిన మెగా కుటుంబం. ఇప్పటికే మెగా కుటుంబం ఇంట ఎన్నో విషాదాలు చోటు చేసుకుంటూ వచ్చిన విషయం తెలిసిందే. అయితే Sreeja konidela ద్వారా అయితే న్యూస్లో ఎప్పటికప్పుడు ట్రెండింగ్లో నిలుస్తూనే ఉంటుంది మెగా కుటుంబం. Sreeja konidela గతంలో పెళ్లి చేసుకుందని, ఆ వివాహిత బంధంలో ఒక బిడ్డకి కూడా జన్మనిచ్చి ఇక భర్తతో సపరేట్ అయిపోయింది. ఆ తర్వాత కళ్యాణ్ దేవ్ని ప్రేమించి పెద్దల ఇష్టం మేరకు మరో పెళ్లి చేసుకోవడం జరిగింది. కానీ కళ్యాణ్ దేవ్తో కూడా ఒక బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత ఈ జంట కూడా సపరేట్ అయిపోయారు. అయితే Sreeja konidela ప్రస్తుతం ఒంటరి జీవితాన్ని తన మెగా కుటుంబం ఇంటే కొనసాగిస్తూ వస్తూ ఉంది. అటువంటి Sreeja konidela జీవితంలో ఇప్పటికే అన్ని విషాదాలే అనుకుంటా ఇప్పుడు మరో విషాదం కూడా చోటు చేసుకుంటూ వచ్చేసింది. భర్తకు వేరే ఎక్కడో దగ్గర హ్యాపీగా ఉన్నది శ్రీజ అనుకునే లోపల శ్రీజ మొదటి భర్త మరణించిన వార్తతో ఇప్పుడు సోషల్ మీడియాలో మరోసారి నిలుస్తూ వచ్చేసింది. అయితే లంగ్స్ ప్రాబ్లం వల్ల అయితే తను మరణించిన వార్త బయటపడడం జరిగింది.